సాధారణ బదిలీలో భాగంగా దొనకొండ ప్రాథమిక వైద్య అధికారిగా డాక్టర్ ప్రశాంత్ కుమార్ మరియు డాక్టర్ జె చంద్రమౌళి నేడు ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు.
పేరు డాక్టర్ ప్రశాంత్ కుమార్ అండి. రీసెంట్గా నేను పిఎస్సి దొనకొండలో పుట్టపర్తి నుంచి పిఎస్సి దొనకొండకు కొత్తగా ట్రాన్స్ఫర్ అయిన డాక్టర్ గారిని. ఇప్పటి నుంచి ఇక ఇద్దరు డాక్టర్స్ ఉంటారు, ఆ, ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఏది వన్ నాట్ ఫోర్ కానీ ఓపీ డ్యూటీస్ కానీ ఏం ఇంటరప్షన్ ఏం లేకుండా ప్రజలకు twenty four by seven services ఇస్తూ సర్వీసెస్ ఇవ్వడం అనేది ఇప్పటి నుంచి కంటిన్యూస్గా జరుగుతుంది. అలాగే ఇప్పటి నుంచి ఇది సీజన్ కాబట్టి మలేరియా, డెంగ్యూ జ్వరాలు ఎక్కువగా ప్రబలుతాయి కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని క్యాంప్స్ అరేంజ్ చేయడం కానీ, లార్వా స్ప్రేయింగ్ చేయడం కానీ, అన్ని ప్రోగ్రామ్స్ కరెక్ట్గా ఎన్సిడిసిడి, ఆర్బిఎస్కే అన్నీ కరెక్ట్గా చేయడం కానీ జరుగుతుంది. సర్వీస్ కూడా అన్నీ కరెక్ట్గా జరుగుతాయి. ఏది ప్రజలకు ఏమి ఇంటరప్షన్ లేకుండా సర్వీసెస్ అయితే ఇప్పటి నుంచి అందుతాయి.